హాయ్ హలో, మీరు షార్ట్ వీడియోలో చూసి లాంగ్ వీడియోలోకి వచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో మీరు షార్ట్ వీడియోలో చూసుంటే మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. మేమైతే ట్యాంక్ బండ్కి వెళ్తున్నాం. ట్యాంక్ బండ్ అందరూ చూసింది, హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. వాళ్ళ చూసే వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు వీడియో. వీడియో చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, మీరు బాగుండాలని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే మీ అమూల్యమైన చేతులతో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నచ్చితేనే, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అలాగే మీకు ఇంకేమైనా ట్రావెల్ వ్లాగ్స్ కావాలన్నా ఏమైనా కావాలన్నా ప్లీజ్ మాకు సజెస్ట్ చేయండి. నేను ప్రతి ఒక్కటి మీరు ఏది చేయమన్నా నేను ఆ వీడియో అయితే డెఫినెట్గా చేస్తాను. సజెస్ట్ ఎందుకు చేయమంటున్నానంటే నేను రీసెంట్గానే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఒకరిని చూసి నేర్చుకున్న దాన్ని ఇంకా నేను ఏదైనా డెవలప్ చేసుకోవాలి, ఇలా చేయకూడదు అంటే సజెస్ట్ చేయండి ప్లీజ్. ఏదైనా రాంగ్ చేసి ఉంటే I'm really sorry. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను ఎడిటింగ్లోనన్నా ఏమైనా మాటల్లోనైనా వీడియో తీయడంలోనన్నా ఇలా కాదంటే చెప్పండి, నేను పక్కా డెఫినెట్గా నేను సరి చేసుకుంటాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, నాకు బోర్ కొడుతుందంటే మా హస్బెండ్కి ట్యాంక్ బండ్కి తీసుకెళ్ళమన్నాను. అదేంటో నాకు ఎప్పుడైనా స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలంటే ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళే రావాలనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది అసలు ఈ వీకెండ్ డేస్ అయితే ఇంకా చెప్పొద్దు, రోడ్స్ అన్నీ ఫుల్ ఫిల్ అయిపోతాయి. అసలు రోడ్ అని ఒక ఇది ఉండదు, ఒక స్ట్రీట్లా అనిపిస్తుంది అంత పెద్ద మెయిన్ రోడ్ అయినా. మేము వెళ్ళింది సన్సెట్ టైంలో, చాలా బాగుండే వ్యూ. అందులో 5 o'clockకి చీకటి అయిపోయి చాలా చలి పెట్టేసింది. కానీ నా పాపకి, ఎందుకంటే నా పాప కోసమే సగం వరకు నేను వెళ్తాను, దానికి అంతా బయట చూపించాలి, దానికి వరల్డ్ ఎట్లుంటుంది, ప్రపంచం ఏంటనేది ఈ చిన్న టైం నుంచే తెలుసుకోవాలని, దానికి చూపించాలని ఒక ఆతృత నాకు. ప్రతి ఒక్కటి నా పాప గురించి నేను చేసేది. నాకు ఉంటుంది వెళ్ళి ఎంజాయ్ చేయాలని, కాకపోతే డెఫినెట్గా అయితే నా పాప కోసం అయితే నేను ఎక్కువ మస్ట్ అండ్ should తీసుకుంటా, బయటకు వెళ్ళి ప్రతి ఒక్కటి చూపించాలని. అందులో మా పాప వచ్చి ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకునే టైపు. ఇక్కడికి వచ్చాం కదా అని మెమరీ పవర్ కొంచెం ఎక్కువ. నా పాపని గొప్ప చెప్పుకోవడం కాదు, కొంచెం యాక్టివిటీస్లో ఫస్ట్ ఉంటుంది. అలా మా ఆయనకి టైం కుదిరిన ప్రతిసారి ఏదో ఒక ప్లేస్కి తీసుకెళ్ళమని ఫోర్స్ చేస్తాను. ఆయన అలానే కాదనకుండా తీసుకొని వస్తారు కూడా. అలా సన్సెట్ టైంలో ట్యాంక్ బండ్ని అలా చూస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అసలు డిస్టర్బెన్స్ కూడా లేదు. అందులో ఈరోజు ఎందుకు కొంచెం క్రౌడ్ తక్కువనే ఉంది. అసలు ట్యాంక్ బండ్ అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. నేను నా పాపతో అయితే చాలా ఎంజాయ్ చేశాను.
తను ఆ గ్రిల్స్ని పట్టుకొని వదలట్లేదు అసలు. ఎంతసేపు అట్లా చేస్తే సైడ్కి వచ్చేసాను ఇంకా మెల్లగా.
ట్యాంక్ బండ్ అంతా అయితే ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు, జస్ట్ ఒక ప్లేస్ పిక్ చేసుకొని అక్కడే కొంచెం సేపు పాపతో టైం స్పెండ్ చేసాము.
ఇలా తనకి బయటకు తీసుకొస్తే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది చాలా అనిపిస్తుంది అసలు ఆ కిడ్స్ హ్యాపీనెస్ని చూసి. అలా నడుచుకుంటూ అలా స్ట్రీట్లో వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే, పీస్ఫుల్గా అసలు. పాప, నేను, మా హస్బెండ్
చాలా బాగా అనిపించింది. ఎందుకంటే పాపతో ఇదే ఫస్ట్ టైం అనమాట అలా ట్యాంక్ బండ్కి వెళ్ళి రావడం.
అలా వెళ్తుంటే ఐస్ క్రీమ్ తినాలనిపించింది. మా ఆయనకి ఇప్పియమన్నాను, ఇంత చలిలో ఐస్ క్రీమ్ ఏంటి అని అన్నారు. కానీ నాకైతే సాటిస్ఫాక్షన్ అవ్వాలి కదా, బయటకు వస్తే డెఫినెట్గా ఏదో ఒక స్ట్రీట్ ఫుడ్ లవర్ అనమాట. ఇంకా నేను ఏదో ఒకటి తీసుకోవాలి, తినాలనిపించింది. మేము ఉన్న ప్లేస్లో అయితే ఎక్కువ స్ట్రీట్ ఫుడ్ అయితే లేదు, కానీ ఐస్ క్రీమ్ అయితే ఉంది, తీసుకోవాలనిపించింది. అడిగాను, వద్దన్నారు చలికి దీనికి. నేను తిననంటే డెఫినెట్గా మా పాప కూడా అడుగుతుంది. ఇంత చిన్న పిల్ల కానీ చాలా మారం చేస్తుంది ఐస్ క్రీమ్ ఏది తిన్నాక నాకు కావాలి కావాలని ఏడుపు. ఇంకా ఏం చేస్తాము, నేను తిన్నాను, కొంచెం తనకి ఇచ్చాను. మా ఆయన అయితే తీసుకోలేరు, ఒకటే నాకు ఇది నువ్వే తింటే తిను అంటే ఇది ఏడిస్తే దీనికి కూడా కొంచెం పెట్టాము. ఐస్ క్రీమ్ అని ఇంత చల్లగా ఉంది వెదరు, అయినా ఐస్ క్రీమ్ తింటుంది.
ఇప్పుడే స్ట్రీట్ లైట్స్ ఆన్ అయ్యాయి, చాలా బాగా అనిపించింది వ్యూ.
తర్వాత ఐస్ క్రీమ్ నేను మొత్తం సైడ్కి వెళ్ళి తినేస్తే తనేమో
తనకి కావాలని చాలా మారం చేసింది పాపం.
తినేసి ర్యాప్ ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ ర్యాప్ ఇచ్చాను, అయినా ఊరుకోలేదు. ఇంకా సైలెంట్గా ఇంటికి వచ్చేసాము. మీరు ప్లీజ్ లైక్ చేసుకోండి, నా వంతు ఏదో ఒకటి నేను చేసి పెడతాను. మీకు ఇంకేమైనా ఇంకా స్పెషల్గా ఇట్లా చేయండి అంటే నేను పక్కా డెఫినెట్గా చేస్తాను. Please do subscribe.